హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా బాబు బర్త్డే అండి. అందరూ కూడా విషెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Happy birthday Neeraj.
Thank you mummy.
ముద్దు పెట్టు.
ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయ్యాము. నేను, మా పాప, మా బాబు, మా హస్బెండ్ అందరం కూడా వెళ్తున్నాము. చాలా బాగుందండి టెంపుల్ అయితే. తీయలేదు. ఇది వినాయకుని టెంపుల్ అండి. చూసారా కదా, అర్చన అయితే చేయించేసాము. తర్వాత ఇది శివుడి టెంపుల్ అండి. ఇది కన్యా పరమేశ్వరి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. ఇది శివునిదండి, చాలా బాగుంది చూడండి. చూసారు కదా ఎంత బాగుందో గుడి అయితే. ఇంకోసారి కూడా మీకు అంత ఫుల్ వీడియో కూడా చూపిస్తున్నానండి. చూడండి, చాలా బాగుందండి. మేము ఎప్పుడైనా కానీ వెళ్తూ ఉంటామండి ఈ టెంపుల్కి అయితే. చూసారు కదండి, టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఇప్పుడు మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.